కరోనా సమయం నుండి పనిచేస్తున్నటువంటి డైలీ వేజెస్ పద్ధతిన కార్మికులందరినీ ఆప్కాస్ లోకి, డైలీ వేజెస్ పద్ధతిన పనిచేస్తున్న కార్మికులందరినీ ఆప్కాస్ లోకి, పనిలో నుంచి ఆపేసిన వాళ్ళందరినీ డైలీ వేజెస్ పద్ధతిని తీసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు. అక్రమాల రామారావుని వెంటనే బదిలీ చేయాలి. అక్రమాల రామారావుపై కమిషనర్ చర్యలు తీసుకోవాలి. అక్రమాల రామారావుపై కమిషనర్ చర్యలు తీసుకోవాలి. మస్టర్ కి ఇన్ఛార్జి ఎవరినో ఒకరిని నియమించాలి. మస్టర్ కి ఇన్ఛార్జ్ ఎవరో ఒకరిని నియమించాలి. కమిషనర్ చర్యలు తీసుకోవాలి. రామారావుని వెంటనే కమిషనర్ రామారావు మీద చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు. సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation C I T U Tirupati జిల్లా అధ్యక్షుడిని. గత నలభై ఏడు రోజుల నుండి A P municipal workers and employees federation C I T U Venkatagiri పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ దీక్షలు జరుగుతూ ఉన్నాయి. నిరసన దీక్షలు నలభై ఏడు రోజుల నుంచి దీక్షలు జరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్ కానీ, కమిషనర్ కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కూడా ఇంతవరకు పట్టించుకొని ఈ సమస్యల్ని పరిష్కారం చేసినటువంటి పరిస్థితి కనబడలేదు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. కాబట్టి ఈ పాలకులంతా కూడా వెంటనే పట్టించుకొని కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాల నుంచి నిబంధనలకు విరుద్ధంగా రామారావు అనే శానిటరీ ఇన్స్పెక్టర్గా వెంకటగిరిలోనే తిష్ట వేసి ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నాడు. కాబట్టి ఇది చట్ట విరుద్ధం, ట్రేడ్ యూనియన్ యాక్ట్కే విరుద్ధం అని చెప్పేసి చెప్తూ ఈయన్ని వెంటనే ఇక్కడి నుంచి బదిలీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నలభై ఏడు రోజుల నుంచి దీక్షలు జరుగుతూ ఉంటే దీనికి సంబంధించినటువంటి రిపోర్టు ఇంతవరకు ఉన్నతాధికారులకే పంపించడం అయితేనేమి ఇవన్నీ ఇంతవరకు జరగనటువంటి పరిస్థితి. కాబట్టి ఎందుకని ఈ కమిషనరు ఈ రామారావుని కాపాడే పని రామారావుకు తొత్తుగా వ్యవహరిస్తున్నాడని అర్థం కానిటువంటి పరిస్థితి. కాబట్టి ఈ కమిషనర్ మీద కూడా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే రాష్ట్రం అంతా జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తూ ఉన్నారు చెత్త వాహనాల డ్రైవర్లకి. కానీ వెంకటగిరి మున్సిపాలిటీలో కమిషనరు నిర్లక్ష్యం వల్ల, నిర్లక్ష్య ధోరణి వల్ల ఈ జీవో అమలు జరగడం లేదు.
కాబట్టి ఈ జీవోని వెంటనే అమలు చేసి చెత్త వాహనాల డ్రైవర్లకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నలభై ఏడు రోజుల నుండి నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. అలాగే కరోనా సమయం నుండి పనిచేస్తా ఉన్నారు డైలీ వేజెస్ పద్ధతిన పారిశుద్ధ్య కార్మికులు ప్రాణాలు తెగించి పనిచేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉండేటటువంటి పాలకులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి గతంలో పనిచేసినటువంటి కమిషనర్లకు కానీ కనీసం వీళ్ళ వీళ్ళ గురించి ఆలోచించండి ఈ మున్సిపాలిటీలో దాపురించింది. కాబట్టి ఆ రామారావు, అక్రమాల రామారావు ఆయన చేతివాటం చూపించి రాసుకునేటటువంటి పరిస్థితి ఈ అక్రమాల రామారావు చేశాడు తప్ప ఈ కరోనా సమయం నుండి పనిచేస్తున్నటువంటి ప్రాణాలు తెగించి పనిచేసినటువంటి వాళ్ళని వాళ్ళు మాత్రం ఆప్కాసులేకి ఎక్కించలేదు. కాబట్టి ఇది అన్యాయం, దుర్మార్గం అని చెప్పేసి ఈ డిమాండ్ సాధన కోసం, ఈ డిమాండ్ల సాధన కోసం నలభై ఏడు రోజుల నుంచి దీక్షలు చేస్తున్నారు. ఈ మేము చెప్పినటువంటి ఈ డిమాండ్స్ అన్నీ కూడా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, న్యాయమైనటువంటి డిమాండ్స్. కాబట్టి ఈ డిమాండ్స్ పరిష్కారం కోసం నలభై ఏడు రోజుల నుంచి దీక్షలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ అక్రమాల రామారావు కార్మికుల మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నాడు. అట్లాగే మహిళా కార్మికులను వేధిస్తూ ఉన్నాడు. యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్నాడు. ఇవన్నీ కూడా రామారావుకి అనవసరమైనటువంటి పనులు, అనవసరమైనటువంటి చేష్టాలు. ఏ డ్యూటీకి ఆయన చేసేటటువంటి డ్యూటీకి వీటికి ఎలాంటి సంబంధం లేనటువంటి పనులు కూడా ఈ రామారావు ఇక్కడ ఉండేటటువంటి చోటా రాజకీయ నాయకులకి తొత్తుగా, వాళ్ళు ఏజెంట్గా పనిచేసేటటువంటి పరిస్థితిలో ఇక్కడ రామారావు శానిటరీ ఇన్స్పెక్టర్గా కొనసాగుతున్నాడు. కాబట్టి ఈ చోటా నాయకులకి తొత్తుగా ఏజెంట్గా వ్యవహరిస్తున్నటువంటి రామారావుని వెంటనే ఇక్కడి నుంచి బదిలీ చేయాలని చెప్పేసి, అట్లాగే ఇక్కడ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి అందరూ కూడా కార్మికులు, దళితులు, గిరిజనులు, ఈ దళిత కార్మికుల్ని, మహిళా కార్మికుల్ని వేధించేటటువంటి పని, వీళ్ళ మీద ఒత్తిడి పెట్టేటటువంటి పని, ఇవన్నీ వేధింపులకు గురి చేస్తున్నాడు. కాబట్టి ఈ రామారావు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పద్ధతిలో అధికారులు జోక్యం చేసుకుని ఇతని మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. ఈ డిమాండ్స్ అన్నీ కూడా పరిష్కారం అయ్యే వరకు మా పోరాటం ఆగదని చెప్పేసి పోరాటాన్ని ఉధృతం చేస్తాం, పోరాటాన్ని కొనసాగిస్తాం, ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.